ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరూ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. లేదా అందరూ బాగున్నారు కదూ? దేవుని మహాకృప చేత మరొక రోజును ప్రభు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవునికి మేము చెల్లిస్తూ ఉన్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని నేటి వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన యేసయ్య, దయగల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ చక్కని సమయాన నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా దేవా, నీ వాక్యము ద్వారా నాతో, మాతో, మా అందరి యొక్క హృదయాలతో మీరే మాట్లాడి నీ నామం మహిమపరచబడ్డానికి సహాయం దయచేసి కృప దయచేయమని యేసు నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లారా, వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవరు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆమేన్. ప్రియులారా, మండుతున్న పొదలో మోషేతో ఉన్నవాడును అనువాడునుగా మాట్లాడినటువంటి దేవుడు నేను ద్రాక్షావల్లిని అని యెరూషలేము వీధుల్లో ప్రభు మాట్లాడిన ఈ మాటను బట్టి దేవునికి మేము చెల్లిస్తున్నాను. ఈ సందర్భాన్ని గురించి మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు శిష్యులతో కూడా యోహాను సువార్త 13వ అధ్యాయము 14వ అధ్యాయం 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు శిష్యులతో కూడా కలిసి పస్కాను ఆచరించి బల్లారాధన అనుసరించిన తరువాత తన అంతరంగ శిష్యులతో కూడా కలిసి యేసు ప్రభువారు ప్రార్థనకు గెత్సమనే తోటకు ఆయన వెళ్తూ ఉన్నప్పుడు మార్గం మధ్యలో అనేకమైన విషయాలను యేసు ప్రభువారు శిష్యులకు బోధిస్తూ వచ్చారు. అలా బోధిస్తూ ఉన్నటువంటి సందర్భంలో బహుశా వారు ఒక ద్రాక్ష తోటను దాటి వెళుతూ ఉన్నటువంటి సమయంలో శిష్యుల యొక్క కన్నులన్నీ కూడా ఆ ద్రాక్ష వైపు, ద్రాక్ష చెట్ల వైపు, కాసినటువంటి కాపు వైపు, వీటన్నిటి వైపు ఉండగా బహుశా యేసుక్రీస్తు వారు వారిని తెలియపరుస్తూ, నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరు, నాయందు మీరు నిలిచి ఉంటే బహుగా మీరు ఫలిస్తారు అని ఆ ఫలభరితమైన అనుభవం గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ వచ్చారు. లేదా ఇక్కడ యేసు ప్రభు వారు ద్రాక్షావల్లిని నేను అనే మాటను మాట్లాడినప్పుడు సహజంగా శిష్యులైనటువంటి వారు యూదులైనటువంటి వారు గనుక, వారు ఇశ్రాయేలీయులైన వారు గనుక ఈ మాటను ప్రవక్తల ప్రవచనాల్లో నుంచి కూడా వారు ఆలోచన చేసి ఉండాలి. ఎందుకని ప్రవక్తల ప్రవచనాల్లో నుంచి వారు ఆలోచన చేసి ఉండాలి అని అంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో ఒక పాట వినబడుతుంది. ఆ పాటను మనం చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం. నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గురించి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్య బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షాలు కాచెను. ఆమేన్. పిల్లరా, చదవబడిన ఈ లేఖన భాగంలో యెషయా ద్వారాగా ప్రవచించబడినటువంటి మాట, దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా యెషయాను ప్రేరేపించి తెలియపరిచినటువంటి మాట ఏంటి అని అంటే, దేవుడు తన కొరకు ఒక ద్రాక్ష తోటను నాటించాడు. తాను ఆ నాటించినటువంటి ద్రాక్ష తోటలో మంచి ఫలములను తాను ఎదురు చూస్తూ ఉండగా ఆ ద్రాక్ష తోట కారు ద్రాక్షాలను కాసింది. ఇది ఎవరి గురించి తెలియపరచబడినటువంటి ప్రవచనం అని అంటే, ఇది ఇస్రాయేలీలను గురించి తెలియపరచబడిన ప్రవచనం. పాత నిబంధన గ్రంథంలో ఇస్రాయేలీలు ఏ విషయములైతే వారు ఓడిపోయారో, ఏ విషయములో అయితే వారు దేవునికి నిరాశను కలిగించారో, ఏ విషయంలో అయితే దేవుని యొక్క ఇష్టతను నెరవేర్చలేకపోయారో, నూతన నిబంధనలో దేవుని ఏ యొక్క ఇష్టమును, దేవుని యొక్క చిత్తమును, దేవుని ఆశను నెరవేర్చినటువంటి వాడిగా యేసుక్రీస్తు వారు నిలబడి, అప్పటి ద్రాక్ష తోట అనగా ఇశ్రాయేలు అను ద్రాక్ష తోట ఓడిపోయి ఉంటే, నేడు యేసుక్రీస్తు వారు నిజమైన ద్రాక్షవల్లిగా ఆయన నిలబడి ఆయన జయించిన వాడిగా తనను తాను కనపరుచుకుంటున్నారు. ప్రియులారా, పాత నిబంధనలో ద్రాక్ష తోట అది ఒక షాడోలాగా యేసుక్రీస్తు యొక్క నిజమైన విజయమును సూచిస్తుండగా, ఇస్రాయేలీలు ఓడిపోయిన అనుభవం ఉంటే జయించిన వాడిగా యేసుక్రీస్తు వారు మనకు కనపడుతూ ఉన్నారు. పాత నిబంధన అంతా కూడా మనం చూసినట్లయితే ఈ ద్రాక్ష తోటను గురించి రాయబడిన కొన్ని ప్రవచనాలు ఏమని తెలియపరుస్తున్నాయంటే, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో వాక్యం ఎలాగంటుంది, శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనముల వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షావల్లి వలె నీవెట్లా భ్రష్ట సంతానమైతివి?
యిర్మీయా ద్వారాగా కూడా దేవుడు ఇశ్రాయేలును ద్రాక్ష తోటతోను పోల్చి వారి యొక్క ఫలమును గురించి ఆయన మాట్లాడుతూ వచ్చారు. మరొక సందర్భంలో యెహెజ్కేలు గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనంలో నుంచి, మరియు నీకు క్షేమము కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమైన తీగలతో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావల్లి వలె ఉండెను. భూపతులకు దండములైనట్టి గట్టి చువ్వలు దానికి కలిగి ఉండెను. అది మేఘములనంటునంతగా పెరిగెను. విస్తారమైన దాని కొమ్మలు బహు ఎత్తుగా కనబడెను. అయితే బహురద్రము రౌద్రము చేత అది పెరికివేయబడినదై నేల మీద పడవేయబడెను. తూర్పు గాలి విసరగా దాని పండ్లు వాడెను. మరియు దాని గట్టి చువ్వలు తెగి వాడిపోయి అగ్ని చేత కాల్చబడెను. ఇప్పుడు అది అరణ్యములో మిక్కిలి ఎండిపోయి నిర్జల స్థలములో నాటబడి ఉన్నది. మరియు దాని కొమ్మలు చువ్వల నుండి అగ్ని బయలుదేరుచు దాన్ని పండ్లను దహించుచున్నది. గనుక రాజదండమునకు తగిన గట్టి చువ్వ ఒకటియూ విడవబడలేదు. ఇదియే ప్రలాప వాక్యము, ఇదియే ప్రలాపమునకు కారణము. ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథంలో కూడా ద్రాక్ష తోటను గురించి, ఆ యొక్క పరిస్థితిని గురించి తెలియపరచబడిన విధానాన్ని మనం చూస్తూ వచ్చాం. మరి ఒక మాట హోషేయ గ్రంథము 10వ అధ్యాయం 1వ వచనం, ఇశ్రాయేలు విస్తారంగా వ్యాపించిన ద్రాక్ష తోటతో సమానం. వారు ఫలము ఫలించిరి. ఫలము ఫలించిన కొలది వారు బలిపీఠములను మరీ విశేషముగా చేర్చు వచ్చిరి. తమ భూమి ఫలవంతమైనది కొలది వారు తమ దేవతా స్తంభములను మరీ విశేషముగా చేసిరి. ఇది పాత నిబంధన అనేక విషయాలు, అనేక సందర్భాల్లో ఇశ్రాయేలీల యొక్క అవిధేయత, ఇశ్రాయేలీయులు ఎలాగ దేవుని ఎదుట తిరుగుబాటు చేశారో ఇవన్నీ కూడా పాత నిబంధన తెలియచేస్తుంది. ప్రియులారా, దేవుడు యెషయా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో దానిని ఎలాగ నాటించాడో తెలియపరిచాడు. ద్రాక్ష తీగలను నాటించను, దాని మధ్య బురుజు ఒకటి కట్టించి ద్రాక్ష తొట్టిని తొలిపించి ద్రాక్ష పండ్లు ఫలించవలని ఎదురు చూస్తే అది ఎలాంటి పరిస్థితుల్లోనికి వచ్చిందో తెలియచేయబడుతుంది. అసలు ఎక్కడి నుంచి వచ్చింది ద్రాక్ష తోట అని అంటే దాని ప్రారంభమును గురించి కూడా దేవుడు కీర్తన గ్రంథంలో మాట్లాడుతూ వచ్చాడు. ఏమన్నాడంటే కీర్తన గ్రంథం 80వ అధ్యాయము 8వ వచనంలో, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోనికి తీసుకుని వచ్చి కనాను దేశంలోని అన్యులను వెళ్ళగొట్టి ఆ ద్రాక్షావల్లిని నాటితే ప్రియులారా, ఆ ద్రాక్షావల్లి ప్రియులారా ఎలాంటి పరిస్థితుల్లో నుంచి అక్కడకు నడిపించబడింది? ఐగుప్తు అన్న బానిసత్వంలో నుంచి విడిపించబడి నైలు నది అనేటువంటి యొక్క ప్రమాదంలో నుంచి తప్పించబడుతూ అండ్ ఫరో యొక్క రథముల నుంచి విడిపించబడినదిగా అనేక పరిస్థితుల్లో నుంచి విడిపించబడి తీసుకుని వచ్చి దేవుడు దాన్ని నాటి దానిలో నుంచి ఒక శ్రేష్టమైన ఫలమును ఆయన ఆశిస్తే, బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, అది కారు ద్రాక్షాలను ఫలించింది. అంటే ఇశ్రాయేలీలను దేవుడు నడిపించిన మార్గములను వారు మరచి వారు ఫలించకూడనటువంటి ఫలమును, ఫలించకూడని అనుభవాలను వారు ఫలించారు అని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. పిల్లరా, అలాంటి పరిస్థితుల్లో దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నటువంటి మాట చూడండి. ఆయన ఇశ్రాయేలీలు ఫలించాలని చెప్పి ఆయన తన సన్నిధిని వారికి తోడుగా ఇచ్చాడు, తన మందిరాన్ని వారికి తోడుగా ఇచ్చాడు, తన కాపుదలను వారికి తోడుగా ఇచ్చాడు, తనకు ప్రవక్తలను దేవుడు వారికి తోడుగా ఇచ్చాడు, రాజులను దేవుడు వారికి తోడుగా ఇచ్చాడు, నాయకులను దేవుడు వారి కొరకు లేవనెత్తాడు, న్యాయాధిపతుల ద్వారా దేవుడు వారిని హెచ్చరిస్తూ వచ్చాడు. ఎన్ని రీతులుగా దేవుడు ఆ ద్రాక్ష తోట ఫలించాలి, ఫలించాలి, ఫలించాలని ఎదురు చూస్తే ఆ ద్రాక్ష తోట కారు ద్రాక్షలను కాస్తూ వచ్చింది. అయితే నూతన నిబంధనలోకి వచ్చేసరికి దేవుని యొక్క ఇష్టతను నెరవేర్చేటువంటి ద్రాక్షవల్లిగా యేసు ప్రభువారు యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము ద్వారా ఆయన మాట్లాడుతూ అంటున్నారు, నేను నిజమైన ద్రాక్షావల్లిని. ఆమేన్. నేను నిజమైన ద్రాక్షావల్లిని. ఎంత అద్భుతమైనటువంటి విషయం పిల్లరా. ఇశ్రాయేలీలు వారు ఫలించనటువంటి దానిని యేసు ప్రభువారు తాను ఫలించి చూపించడానికి ఆయన తెలియపరుస్తూ ఉన్నారు. ఆయన ఎలా ఫలిస్తూ వచ్చాడు, ఆయన ఎలాగ ఫలభరితమైన అనుభవంలోనికి వచ్చాడో వాక్యం మనం తెలియపరుస్తూ ఉంది. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన నిజమైన ద్రాక్షవల్లి అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మునుపు నాటబడినది అది వ్యర్థమైపోయింది, మునుపు నాటబడినది శ్రేష్టముగా లేదు, వారు ఓడిపోయారు. అయితే ఏ విషయంలో అయితే వారు ఓడిపోయారో ఆ విషయంలో యేసు ప్రభువారు తను జయ జీవితమును కలిగిన వాడిగా. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది, కానీ వారికి ఆ ధర్మశాస్త్రంలో వారు ఓడిపోతూ వచ్చారు. మనం ఆలోచన చేసినట్లయితే వారికి అనేకమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు వారికి అవకాశం ఇచ్చాడు. కానీ వారందరూ కూడా ఏ ఏ విషయాల్లో ఓడిపోతూ వచ్చారో ఆయా విషయాల్లో యేసు ప్రభువారు విజయమును సాధించారు. వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడగా యేసు ప్రభువారు దేవుని వాక్యాన్ని నెరవేర్చువాడై ఉన్నారు. వారు అరణ్యంలో ఆహారం కొలది యేసే దేవుని శోధిస్తూ వస్తే యేసు ప్రభువారు 40 దినాలు అరణ్యంలో ఆకలిగొని ఉన్నప్పటికీ కూడా ఆయన ఎక్కడూ కూడా దేవునికి శోధనగా లేరు. పిల్లరా, మనం చూసినట్లయితే ఇశ్రాయేలులు నిబంధనను మీరిన వారైతే యేసు ప్రభువారు దేవుని బట్టి నిబంధన చేయవాడై ఉన్నారు. ఇశ్రాయేలీలు వారు కారు ద్రాక్షాలను ఫలించిన వారైతే యేసు ప్రభువారు నీతి ద్రాక్షాలను ఫలించేటువంటి వారై ఉన్నారు. ఇశ్రాయేలీలు అన్యమైనటువంటి వాటిని ఆచరిస్తే యేసు ప్రభువారు తండ్రిని మాత్రమే మహిమపరచువాడై ఉన్నాడు. ఇలా మనం చూసినట్లయితే యేసు ప్రభువు తనను తాను నిజమైన ద్రాక్షవల్లిగా తెలియపరుస్తూ వచ్చాడు. పిల్లరా, మరి ఒక మాట ఆయన తెలియపరుస్తున్న మాట ఏంటో తెలుసా? నా యందు నిలిచి ఉండువాడు బహుగా ఫలిస్తాడు. పిల్లరా, నేటి దినాన 2026 అనే ఈ సంవత్సరము జయించిన యేసు ప్రభునందు మనం నిలిచి ఉండినట్లయితే, నిజమైన ద్రాక్షావల్లి అయిన యేసు ప్రభునందు మనం నిలిచి ఉన్నట్లయితే మనం నిశ్చయముగా ఫలించు వారమవుతాం. ఆయనలోని స్వభావము, ఆయనలో ఉన్నటువంటి ప్రేమ, ఆయనలో ఉన్న సాత్వికము, ఆయనలో ఉన్న దయాలత్వము, ఆయనలో ఉన్నటువంటి సహనము, ఆయనలో ఉన్నటువంటి యథార్థత, ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధత మనం పొందుకొనాలి అని అంటే మనము ఆయనతో కూడా అంటుకట్టబడిన వారమై ఉండాలి. ఆయనలో మనం నిలిచి ఉన్నట్లయితే మనం ఫలించగలిగిన వారమవుతాం. ఒకవేళ ఆయనకు వేరై మనం జీవించాలని ప్రయత్నం చేస్తే కొమ్మ విరవబడి పక్కకు పడివేయబడినప్పుడు దానివల్ల ఎటువంటి ఫలితం ఉండదు. అది ఎప్పుడైతే ద్రాక్షవల్లిలో అంటుకట్టబడినదిగా ఉంటుందో అది భూమి నుండి సారము పొందుకుని అది ఫలిస్తుంది. కాబట్టి ఈ 2026 అనే ఈ సంవత్సరము దేవునికి దూరమై, దేవుని సన్నిధానానికి దూరమై, దేవుని వాక్యానికి నువ్వు దూరమై నువ్వు ఆశీర్వదించబడలేవు. కానీ దేవుని వాక్యమునందు నువ్వు నిలిచి ఉండగలిగితే, యేసు ప్రభువునందు నువ్వు నిలిచి ఉండగలిగినట్లయితే ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. అందుకే వాక్యము ఈ రీతిగా మాట్లాడుతున్నది. చూడండి, కొలొస్సీయులకు రాయబడినటువంటి పత్రిక, కొలొస్సీయులకు రాయబడినటువంటి పత్రికలో నుంచి 2వ అధ్యాయము 6వ వచనము వాక్యం అంటుంది, మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు, మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసముందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆమేన్. ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు కొలొస్సీ సంఘానికి పత్రిక రాస్తూ క్రీస్తు యేసులో మనం ఎలా అంటుకట్టబడిన వారమై ఉండాలో తెలియపరుస్తూ ఉన్నాడు. మూడు విషయాలను ఇక్కడ పౌలు మాట్లాడుతూ వచ్చాడు. ఒకటి, మనము క్రీస్తునందు వేరుపారిన వారమై. రెండవది, క్రీస్తునందు మనము కట్టబడిన వారమై, క్రీస్తునందు మనము స్థిరపడిన వారమై మనము జీవించాలి. ఎప్పుడైతే మనము క్రీస్తునందు నిలకడ కలిగిన వారముగా, ఆయన వాక్యమునందు నిలిచిన వారముగా, మనం ఆయనలో అంటుకట్టబడిన వారమై ఉంటామో మనము ఫలించు వారముగా, అభివృద్ధి చెందు వారముగా ఉంటాం. ఆయనకు వేరై మనం ఏమీ చేయలేం. ఆయనలో ఉన్నట్లయితే మనం ఆశీర్వదించబడతాం. 2026 అనే ఈ సంవత్సరము ప్రభువునందు నిలిచి ఉండి మనము నిజమైన ద్రాక్షావల్లి అయినటువంటి ఆయనలో మనం ఉండి ఆశీర్వదించబడదాము గాక. ఆమేన్. అందరికి వందనాలు.